శివాయ గురవే నమః. నఖానాముద్యోతైః నవనళినరాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామః కథముమే। కయాచిద్వా సామ్యం భజతు కలయా హస్తకమలం యది క్రీడలక్ష్మీ చరణతలలాక్షారసచణం. జగజ్జనని, నీ గోళ్లతో కూడిన చేతులు అరుణిమను వర్ణించ నా తరమా? అసలు అప్పుడే వికసించే తామరపూల ఎర్రదనాన్నే పరిహాసం చేసేలా ఉన్నాయమ్మా నీ చేతులు. శివాయ గురవే నమః. సమం దేవి స్కంద ద్విపదవదన పీతస్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదాలోక్యాశంకాకులిత హృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన జటతి. జగదంబ యొక్క వక్షస్థలములను ఏనుగు కుంభములతోని ఇక్కడ ఆచార్యుల వారు పోల్చి చెప్పారు. శివాయ గురవే నమః. అమూతే వక్షోజౌ అమృతరసమాణిక్య కుతుపౌ న సందేహస్పందో నగపతి పతాకే మనసి నః పిబంతౌ తౌ యస్మా అవదిత వధూ సంగరసికౌ కుమారావద్యాపి ద్విరదవదన క్రౌంచదళనౌ. అమ్మ, స్తనముల జంట నుంచి వచ్చిన పాలు అమృతంతో నింపబడి మాణిక్యపు కుప్పెల్లా ఉన్నవి. అవి తాగే వినాయకుడు, కుమారస్వామి నేటికీ కూడా స్త్రీ సంఘం వేళ యవ్వనులుగానే ఉన్నారు. శివాయ గురవే నమః. వహత్యంబస్తంభేర మదనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధాం ముక్తామణిభిః అమలాం హారలతికాం కుచాభోగో బింబాధర రుచిభిః అంతఃసబలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమేధు కీర్తిమివతే. అమ్మవారి కంఠానికి చన్నులకు మధ్యనున్న స్థలంలోని ప్రదేశంలోని ఉన్న ముత్యాల హారం ఎలా ఉందంటే శివునిచే చంపబడిన గజాసురుని కుంభస్థలంలోంచి తీయబడిన ముత్యాలతో కూడినదై అమ్మవారి యొక్క దొండపండును పోలిన క్రింది పెదవి కాంతులు ప్రతిఫలించుట చేత చిత్రాతి చిత్రమైన వర్ణాలతో కాంతులు వెదజల్లుతూ ఈశ్వరుని కీర్తిని నలుదిక్కులా వ్యాపింపచేస్తున్నదా అన్నట్లు ఉన్నది. శివాయ గురవే నమః. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావారః పరివహతి సారస్వతమివ దయావత్యా దత్తం ద్రవిడ శిశుః ఆస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానాం అజని కమనీయ కవయితా.
ఈ స్తోత్రాన్ని రచించిన శంకరాచార్యుల వారు స్వయంగా అమ్మవారి చనుబాలు తాగారట. కనుకనే వీరికి ఉద్దండ కవీశ్వరులను సైతం మెప్పించగల కవనం అబ్బింది. శివాయ గురవే నమః. హర క్రోధ జ్వాల వళిభిః అవళిఢేన వపుషా గభీరే తయనాభిసరసి కృత సంగో మనసి జహ సముత్తస్థౌ తస్మా అచలతనయే ధూమలతికా జనస్తాం జనైతే తవ జనని రోమావళిరితి. అమ్మా భవాని, శివుని కంటి మంటలు కారణంగా మన్మధుని దేహాన్ని కాలుస్తూ ఉంటే అతడు చల్లదనం కోసం సరస్సు లాంటి నీ లోతైన బొడ్డులో దూరగా మంటలు చల్లారి అందుండి తీగవలే పొగ పైకి లేచినందుకు అది తెలియక కొందరు నీ నూగు రోమాలు అనుకుంటున్నారమ్మా. శివాయ గురవే నమః. యదేతత్కాళింది తనుతరతరంగాకృతి శివే కృశే మధ్యే కించి జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలశయోః అంతర్గతం తనూభూతం వ్యోమ ప్రవిశదివ నాభిం కుహరిణీం. అమ్మా, నీ యొక్క కలసాల్లాంటి రెండు చన్నులు ఒకదానికొకటి ఒరుసుకోవడం వల్ల ఆ రాపిడికి నీ చన్నుల మధ్య ఆకాశం నలిగి నల్లగా సన్నగా ఒక చిన్న తీగలా కిందకి జారునట్లు నీ నూగారు అసలే సన్నగా ఉన్న నీ నడుం ముందు భాగాన గల బొడ్డు అనే గుహలోనికి ప్రవేశిస్తుందా అని భ్రాంతి కలుగుతుంది తల్లి. శివాయ గురవే నమః. స్థిరో గంగావర్తః స్తనముకుళ రోమావళిలత కళావాలం కుండం కుసుమశర తేజోహుత భుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిగిరిసుతే బిలద్వారం సిద్ధే గిరిశ నయనానాం విజయతే. వర్ణనకు అందనంత అందంగా అమ్మవారి బొడ్డును వర్ణిస్తూ ఉన్నారు ఈ స్తోత్రంలో. శివాయ గురవే నమః. నిసర్గ క్షీణస్య స్తనతట భరేణ క్లమజుషో నమన్మూర్తే నారీ తిలక సనకై సృట్యత ఇవ చిరంతే మధ్యస్య త్రుటిత తటినీ తీర తరుణా సమావస్థాస్తేమ్నో భవతు కుశలం శైలతనయే. అమ్మవారి నడుము లేదా కటిస్థలం కృషించినట్లుగా, అది చాలా సన్నగా ఉన్నట్లుగా, సన్న నడుము శరీరాకృతికి చక్కని అందాన్ని ఇచ్చినట్లుగా ఇందులోని ఈ శ్లోకంలో చెప్పబడింది. శివాయ గురవే నమః. కుచౌ సద్య సిద్ధ్య తటఘటిత కూట్పాస బిదురౌ కషంతౌ దోర్మూలే కనక కలసాభౌ కలయత తవత్రాతుం భంగా అలమితి వలగ్నం తనుభువా త్రిదానద్దం దేవి త్రివళిలవళి వల్లిభిరివా. అమ్మవారి సన్నపటి నడుము అది విరిగిపోకుండా గీసారా అన్నట్టు, మన్మధుడు చేసిందా అన్నట్టు ఏలకుల పాదుల తీగలతో మూడు కట్లు కట్లు వలె మూడు గీతలు ఉన్నాయని చెప్పి ఈ శ్లోకంలో వర్ణించడం జరిగింది.